ఏముందండి ఏముంద పాపం చంద్రబాబు నాయుడు గారు వస్తే రోడ్లన్నీ బాగుంటాయి అన్నారు బాగా అసలు మొన్న రెండు వేల ఇరవై సంక్రాంతికి ఇరగదీసేస్తాం అసలు రోడ్ల మీద అసలు అసలు పాడేసినా వేసినా కూడా జోరులో పట్టుకోవాలని చెప్పేసి అన్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది పాపం పదహారు పదిహేను నెలలు అయింది చంద్రబాబు నాయుడు గారు రోడ్లు చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయంటే రోడ్డు మీద పాలు వేసినా కూడా జోళ్ళ పట్టుకోవచ్చు అనమాట ఆమె ఎవరు పోలీస్ సీతక్క ఏదో మాట్లాడింది ఏమే సేతాక నువ్వు మన మాట్లాడారు కదా మీరు రోడ్లు ఎంత బాగున్నాయో ఎంత ఎంత అసలు మాములుగా లేవు అంత బెంగళూరు టైప్ ఉన్నాయన్న రోడ్లన్నీ చూస్తేనేమో పాలు ఇస్తే అస్సలు జోళ్ళ పట్టుకోవాలన్నావు నీళ్లు పాలు గనక నీళ్లలో వేస్తే గనక కాఫీ అవుతుంది టీ అవుతుంది సేతాకా ఏంటి పరిస్థితి మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయలేదు వేయలేదు అసలు ఎంత అద్వానంగా ఉన్నాయన్నారు మీరు కరెక్టే బాగా చెప్పారు మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదిహేడు నెలలు అయింది కదా చాలా బాగున్నాయి రోడ్లు మళ్ళీ ఏమైనా ఏంటి పరిస్థితి ఏంటి సీతక్క మరి చెప్పదేంటి నువ్వు నువ్వే కదా చెప్తుంది రోడ్లు బాగున్నాయి ప్రభుత్వం అన్నావు కదా సీతక్క మరి పరిస్థితి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావట్లేదు సీతక్క నువ్వేదో చెప్పావు మేమేదో విన్నావు మీరు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఓ ఇరగీసేస్తున్నారు అసలు మా ఊళ్ళు కాదు ఆంధ్ర రాష్ట్రం అంతా అసలు నవ్యాంధ్రప్రదేశ్ లాగా అన్నారు ఏమైందో నాకే తెలియదు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ ఆకలి రాజ్యాంగ తయారయ్యారుగా సీతక్క మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు నువ్వు అడగ సీతక్క ఏంటి పరిస్థితి ఏంటి నాకేం అర్థం కావట్లే సీతక్క చాలా దారుణం ఉంది పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు చూస్తేనేమో అసలు మామూలుగా ఏమన్నమాట అసలు ఎగ్జామ్ ఫస్ట్ క్లాస్ గా ఉన్నాయి రోడ్లన్నీ ఏంటి నాకైతే అర్థం కాలి సీతక్క నువ్వేం చెప్తావా సీతక్క మరి ఏదో నువ్వు చెప్తున్నావు కదా ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి ప్రభుత్వం చాలా బాగుంది అంటున్నావు కదా ఏం ప్రభుత్వం బాగుందో ఏమో కానీ ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఆకలి కేకల్లాగా తయారైన పాపం సూపర్ హక్ సిక్స్ అన్నారు హామీలు అన్నారు ఏదేదో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో లేదో కానీ నీకే తెలియాలా ఎంతవరకు పబ్లిసిటీ ఎందుకు చేస్తున్నావు సీతక్క నాకు అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గురించి ఎరగ తీసేస్తున్నారు ఎరగ తీసేస్తున్నారు అన్న ఏం ఇరగ తీస్తున్నావు నాకైతే అర్థం కావట్లేదు నేను చూస్తూనే ఉన్నాను పదహారు పదిహేను నెల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో రోడ్లు లేలేదు చాలా అధ్వానంగా ఉన్నాయి ఇది బటన్ నొక్కి ప్రజలకి వేస్తున్నారు మళ్ళీ మీరు వచ్చి పదిహేను నెలలు అయింది బటన్ నొక్కి ఒక పథకం కూడా ఇవ్వట్లేదు కదా సీతక్క మళ్ళీ ఏంటి పరిస్థితి ఏంటో నాకు మీరే చెప్పాలా ఈ ప్రభుత్వంలో ఎంతవరకు దోచుకోవడం దాచుకోవడం నిద్రపోవడం ఈ మూడు తప్ప ఏం కనపడట్లేదు ఏం పరిస్థితి అక్కడ సీతక్క నువ్వే చెప్పు